కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తనయుడు పంతం సందీప్ జన్మదిన కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ రక్తదాన శిబిరానికి భారీ ఎత్తున స్పందన లభించింది. స్థానిక మెయిన్ రోడ్ చిట్టూరు వారి వీధిలో శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఈ మెగా బ్లడ్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా పంతం సందీప్ మాట్లాడుతూ తన పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని సామాజిక బాధ్యతలో భాగంగా కాకినాడ గ్రామీణ నియోజకవర్గం జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, పంతం నానాజీ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయడం అభినందనీయమన్నారు. రక్తదానం ద్వారా మరో మనిషి ప్రాణాలను కాపాడే ఏకైక మార్గం రక్తదానమేనని దానిని స్ఫూర్తిగా తీసుకుని అధిక సంఖ్యలో రక్తదానం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆయన అభినందనలు తెలిపారు. శ్రీ యువసేన కేవలం రక్తదానమే కాకుండా విద్యార్థులకు పుస్తకాలు, పేద తల్లిదండ్రులు లేని చిన్నారులకు పాఠశాలల నుండి కళాశాలల వరకు ఉచిత విద్య అందించి ఫీజులను చెల్లిస్తూ పేద పిల్లల ఉన్నత విద్యను అభ్యసించడానికి దోహదం పడుతూ వికలాంగులకు పరికరాలు, ట్రైసైకిళ్లు పంపిణీ చేస్తున్న సతీష్ యువసేన సేవలు అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ జనసేన పార్టీ అధ్యక్షులు కరేండ్ల గోవిందు, కరప మండల అధ్యక్షులు బండారు మురళి, కాకినాడ రూరల్ నాయకులు మాధవరపు తాతాజీ, పిల్లి బుజ్జి, మాజీ మోటార్ లారీ యూనియన్ అధ్యక్షుడు బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రీతమ నాయకులు కాకినాడ రూరల్ శాసనసభ్యులైన శ్రీ పంతం నానాజీ గారి తనయులు యువ నాయకులు పంతం సందీప్ అన్నయ్య గారు పుట్టినరోజు జూన్ ముప్పయో తారీఖున, అంటే రేపు. ఆ జన్మదినాన్ని పురస్కరించుకుని ముందు రోజు, అంటే అన్నయ్య గారు రోజు ఖాళీ ఉండదు, ఆ అన్ని చోట్లకి వెళ్ళాలి కాబట్టి ముందు రోజుగానే ఇరవై తొమ్మిదో తారీఖున మన శ్రీ యువసేన ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ సిటీలో ఉన్న పంతం అభిమానుల ఆధ్వర్యంలో ఒక మెగా బ్లడ్ క్యాంప్ ని మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ దగ్గర నిర్వహించడం జరిగింది. ఇప్పటికే సుమారు ఒక రెండు వందల మంది పైన యువత స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రాణదానం చేయడం జరిగింది. అంటే సందీప్ అన్నయ్య అనే పరిచయం కానీ, ఆయనతో ప్రయాణం కానీ, ఆయన సంస్థ నుంచి సహాయ సహకారాలు కానీ ఈ రోజు కాదు, సుమారు ఒక గత పది సంవత్సరాల నుంచి కూడా మన శ్రీ యువసేన ద్వారా చేసే ప్రతి కార్యక్రమానికి అండదండగా నిలుస్తున్నారు. అలాగే నానాజీ గారు ఎప్పుడూ కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో సార్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కూడా ఆయన వంతు సహాయ సహకారాలు, అది ఆర్థికంగా అవ్వచ్చు, పొలిటికల్ ద్వారా అవ్వచ్చు, ఒక డిపార్ట్మెంట్ ద్వారా అవ్వచ్చు, లేదా ఒక హాస్పిటల్కి ఫోన్ చేసి హెల్త్ ఇష్యూలో హెల్ప్ చేయడంలో అవ్వచ్చు, ఐదు సంవత్సరాలు కూడా నానాజీ గారు మా శ్రీ యువసేనకి అండదండగా నిలిచారు. అలాంటి వ్యక్తి కొడుకైన సందీప్ అన్నయ్య పుట్టినరోజు ఈ రోజు ఇంతమంది ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం, అలాగే బాధ్యత స్వచ్ఛంద సంస్థ అనే సంస్థకి ఈ రోజు అన్నయ్య చేతుల మీదుగా ఒక లక్ష రూపాయల చెక్ ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక వికలాంగుడికి కూడా ఇరవై వేల రూపాయలు విలువైన బ్యాటరీ ట్రైసైకిల్ ని, అంటే అతను తొక్కుకోకుండానే బ్యాటరీ సహాయంతో వెళ్ళే ట్రైసైకిల్ కూడా ఈ రోజు సందీప్ అన్నయ్య చేతుల మీద ఇప్పించడం జరుగుతుంది. అంటే అన్నయ్య పుట్టినరోజు అని ఒక చిన్న వాట్సాప్ లో పెట్టి ఒక స్టేటస్ రూపంలో వీళ్ళందరూ తెలియజేస్తే ఇక నిజంగా అసలు ఖాళీ లేదు. చాలా ఇబ్బందిగా, చాలా సంతోషంగా, అభిమానంతో ముందుకొచ్చి రక్తదానం చేస్తున్నారు. ఈ ప్రపంచంలో ఈ ఆధునిక యుగంలో శాస్త్రవేత్తలు ఏదైనా కనుగొనలేకపోయారు ఉందంటే అది కేవలం మానవుని నుంచి రక్తం మాత్రమే. ఈరోజు మనకు గుండె పని చేయకపోయినా ఆర్టిఫిషియల్ గా గుండెని కానీ, లేదా కోతి అనే గుండెని కానీ తెచ్చి మనిషిని బ్రతికిస్తున్నారు. ఒక కాలు పోయినా చేయపోయినా కృత్రిమ అవయవాలతో మనిషి తన జీవితాన్ని రన్ చేసేలా చేస్తున్నారు. కానీ ఏదైనా కనుగొనలేకుంటే అది ఒక రక్తం మాత్రమే ప్రపంచంలో. అలాంటి రక్తాన్ని ఈ రోజు ఇంతమంది ఇన్ని ప్రాణాలను కాపాడడానికి చేస్తున్నందుకు ముందుగా పంతం సందీప్ అనే అభిమానులకు కానీ, వారి కార్యకర్తలకు, నాయకులకు, అన్నదమ్ములకు, స్నేహితులకు మా శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ తరఫున, ఆర్గనైజేషన్ తరఫున, ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరి తరఫున మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జూన్ ముప్పై తారీఖు ఏదైతే నా జన్మదినం ఉందో దాన్ని పురస్కరించుకుని ముఖ్యంగా సతీష్ ఏదైతే ఉన్నాడో నాకు గత పదేళ్ళుగా పరిచయం, తర్వాత శ్రీ యువసేన రావడం, అనేక కార్యక్రమాలకు మేము కొలాబరేట్ అయి పనిచేయడం, ఈ సంవత్సరమే కాక గత సంవత్సరం కూడా సతీష్ నా పుట్టినరోజును చాలా ఘనంగా నిర్వహించారు. అదే విధంగా ఈ సంవత్సరం కూడా అతను పిలిపివ్వడం, అదే విధంగా నిన్నటి నుంచి ఎడ ఎడతెరిపి లేని వర్షం కురుస్తున్నా కూడా ఎక్కడ ఏది ఆగకుండా మొత్తం ఇన్ని ఏర్పాట్లు ఘనంగా చేయడమే కాకుండా మొత్తం మన కాకినాడ రూరల్ కు సంబంధించిన జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు అవనివ్వండి, అభిమానులు అవనివ్వండి, శ్రేయ శ్రేయాభిలాషులు అవనివ్వండి, అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇంత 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 గట్టిగా దగ్గర దగ్గర రెండు వందల పైచీలకు మంది ఇప్పటికి రక్తదానం చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే సతీష్ చెప్పినట్టు వేరే ఏదన్నా సరే మనం సైన్స్ తోనో ఇంకో దాంతోనో కనిపెట్టగలిగాం, కానీ రక్తానికి మాత్రం ప్రత్యామ్నాయం అనేది లేకుండా ఉంది. అలాంటిది నా జన్మదినం పురస్కరించుకుని ఎంత ఇంత భారీ ఎత్తున కార్యక్రమం నిర్వహించినందుకు సతీష్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కాకినాడ రూరల్ సంబంధించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇక మన ఈ శ్రీ యువసేన అనే దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తే ఒక బ్రాండ్ క్రియేట్ చేశారండి టోటల్ గా. ఎంతో మంది చాలా మంది సతీష్ని చూసి రకరకాల ఇలాంటి సేవా సంఘాలు ఓపెన్ చేయడం జరిగింది. బట్ ఏది కూడా ఎక్కువ కాలం చేయగలరు, చేయగలిగినంత సాయం వాళ్ళు చేశారు. కానీ ఇంత సుదీర్ఘమైన కాలం సేవా కార్యక్రమాలు చేయడం అనేది కేవలం మాత్రం మన సతీష్కే మాత్రం అది చేయగలగడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు సతీష్. నిజంగా ఆ విషయంలో మాత్రం నిజంగా నువ్వు చాలా అదృష్టవంతుడనే చెప్పాలి. ఇక ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you.